దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము. వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైర్యమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యభిచారునులారా అంటే భ్రష్టులమైపోయిన మనల్ని హెచ్చరిస్తున్నాడు ప్రభు అయిన యేసు క్రీస్తు హెచ్చరిస్తున్నాడు మనల్ని. ఎందుకంటే ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాము, ఈ లోకంలో ఆచారాన్ని మనం పాటిస్తున్నాము, ఈ లోక ఇచ్చల కోసం మనం పోరాడుతున్నాము, ఈ లోక శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని గురించే మనం ఎక్కువగా ఆలోచిస్తూ లోకానికి అట్రాక్ట్ అయిపోయి ఉన్నాం. కాబట్టి వ్యభిచారునులారా అని మనల్ని సంబోధిస్తున్నాడు. ఈ లోక స్నేహము దేవునికి వైర్యమని మీకు తెలియదా? చూడండి, దేవుడు ఈ లోకము నుండి, ఈ పాపలోకము నుండి, అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని వేరు చేశాడు. తన రక్తముతో కడగబడి, తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరణించి సమాధి చేయబడి మరలా మూడో దినమున లేచి మనల్ని తన రక్తముతో కొనుక్కొని తన సంఘములో చేర్చుకున్న మనము మరలా దేవునితో అంటుకట్టుకొని ఉండవలసిన మనమందరం కూడా లోకానికే, లోక బానిసత్వానికే మనము అట్రాక్ట్ అయిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని ప్రేమించకూడదు. ఈ లోకములో ఉన్న ఆశలకి మనము అట్రాక్ట్ అవ్వకూడదు. ఈ లోకంలో ఉన్న ధనధాన్యాల కోసం మనం పాటుపడకూడదు. ఈ లోకంలో ఉన్న ఆస్తి కోసమో, ఈ లోకంలో పేరు కోసమో, ప్రతిష్ట కోసమో మనము ఆలోచించినట్లయితే, అందుకే వ్యభిచారునులారా అంటున్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు అయిన యేసు క్రీస్తును మనము తన సొంత రక్షకుడిగా మనము అంగీకరించి మనము రక్షణ మార్గంలోకి వెళ్ళి మనము తాను బిడ్డలమైన మనము మరలా దాసత్వం అనే కాడి కింద చిక్కుకొని తానుకు బానిసయ్యి మరలా బానిసత్వానికే మనము అట్రాక్ట్ అయిపోతున్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరు తాళి కట్టి తన భార్యగా చేసుకున్నారు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తముతోటి మనల్ని కడిగి కొని తన బిడ్డలుగా చేసుకున్న మనము మరలా ఆయన బిడ్డలమైన మనమందరము కూడా కాదు కాదు మేము అక్కడే బ్రతుకుతాము, ఆ లోకంలోనే బ్రతుకుతాము అంటే వ్యభిచారం చేసినట్లు కాదా? కృప కావాలి, ఆరోగ్యం కావాలి, అన్ని దేవుడు సమకూర్చాలి. కానీ దేవుణ్ణి మహిమపరచకుండా ఈ లోకాన్ని మహిమపరిచినట్టు ఈ లోకంలో జీవపు డంబాన్ని ఆశిస్తూ మనము ఈ లోకపరంగా మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఎంత దారుణంగా మనల్ని సంబోధిస్తున్నాడు. వ్యభిచారునులారా. మనము నిజంగా వ్యభిచారులమే. ఎందుకంటే తాను రక్తంతో కడగబడిన మనము మరలా నీవు కాదు అని మరలా ఆయన దగ్గరికే పోయి ఆయన పక్కలోనే ఉంటున్నాము, ఆయన చెప్పిన పనులే చేస్తున్నాము. అది వ్యభిచరించినట్లు కాదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ లోక స్నేహము దేవునికి వైర్యమని మీకు తెలియదా? ఆయన ఈ లోకాన్ని ప్రేమించొద్దు, నిన్ను అంధకార సంబంధమైన అధికారం నుంచి వెలుగులోకి తెచ్చాను అంటే మరలా లోకాన్నే ప్రేమిస్తున్నామంటే మరి ఆయనకు శత్రువులమే కదా. ఒక్కసారి మనమందరం ఆలోచించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ మార్గం తీసుకున్న మనము, దేవుని బిడ్డలమైన మనము, క్రైస్తవులమైన మనము దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన ఘనతను పొందాలి. ఆయన్నే మనము ఆరాధిస్తూ ఘనంగా మనం అతన్ని వేడుకునేవారిలాగుండా అప్పుడు సమస్తము మనకిస్తాడు. దేవుడైతే సమస్తము మనకి ఇవ్వాలి, కానీ మనమేమో దేవుణ్ణి ఘనపరచకుండా లోకం తట్టు తిరిగి లోకములో తిరిగి భ్రష్టులమై పాపులమైపోతున్నాం. ఇది దేవునికి ఎలా అనిపిస్తుంది? వ్యభిచారునులారా అంటున్నాడు. మనం లోక స్నేహము వ్యభిచారం చేసినట్లు కాదా?
సంపదేమో భర్తది, తండ్రిది, నువ్వు చేస్తున్న ఊడిగమేమో బానిస ఊడిగము. మరి వ్యభిచారులారా, ఎంత బాధతో ఆ మాట అని ఉంటాడో ఒక్కసారి మనం అందరం ఆలోచించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, తన రక్తముతో మనల్ని కడిగాడు, శుద్ధి చేశాడు, పరిశుద్ధులు చేశాడు, పరిపూర్ణతగా చేసి మనల్ని మనల్ని నిలబెట్టాడు. అలాంటప్పుడు ఈ లోకంతో మనము స్నేహం చేయకూడదు, ఈ లోకంతో మనము అట్రాక్ట్ కాకూడదు. దేవుని రక్షణ పొందిన మనమందరము దేవుని బిడ్డలమై దేవుణ్ణి గణపరచాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాలి, దేవుణ్ణి మహిమపరుస్తూ అతన్ని వేడుకొని అతను ప్రార్థించి అతని దగ్గరే మనము ఓడిగం చేసేవారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయనా, నీ లేఖన భాగంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నీ బిడ్డలమైన మేము వ్యభిచారంగా వ్యభిచారులాగా మేము ప్రవర్తిస్తున్నాము నా తండ్రి. ఈ లోక ఇచ్చల కోసము, ఈ లోక ధనధాన్యముల కోసము, ఈ రంగుల ప్రపంచం కోసము మేము వెంటపడుతున్నాము నా తండ్రి. నిజమే నాయనా, మేము వ్యభిచారం చేస్తూ ఉన్నాము నా తండ్రి. ఇదిగో నాయనా, నీ లేఖనాన్ని మాకు సూటిగా స్పష్టంగా వినిపించిన విధానాన్ని బట్టి మరోసారి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు తండ్రి. ఇదిగో నాయనా, అలా లోకానికి వేరే బ్రతికిన మమ్మల్ని, రక్షణలోకి తెచ్చిన మమ్మల్ని మేమందరం తొట్టరేళ్లకుండా నాయన నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసముతో నిరీక్షణ కలిగి నాయన నిన్ను ఘనపరచుటకు, మహిమపరచుటకు, స్తుతించి ఆరాధించుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.